వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ మిథున్ రెడ్డిని అక్రమంగానే అరెస్టు చేశారని ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఏ తప్పు చేశారని అరెస్టు చేసినట్లని ఆయన ప్రశ్నించారు.
రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డి రిమాండ్లో ఉన్న నేపథ్యంలో జైలు దగ్గర మంగళవారం భరత్ మీడియాతో మాట్లాడుతూ అసలు స్కామ్ ఎక్కడ జరిగిందని మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారని నిలదీశారు. ఒక పక్క పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం సందర్భంగా ముందు రోజే వైసీపీకి చెందిన ఎంపీని, అందున ఫ్లోర్ లీడర్ని అరెస్ట్ చేయటం ద్వారా సెన్సేషన్ సృష్టించాలని ప్రభుత్వం ఈ విధంగా చేసిందని అన్నారు. పైగా ఢిల్లీ లిక్కర్ స్కామ్తో ఇక్కడ ముడిపెట్టి ఇష్టానుసారంగా చేస్తున్నారని ఆరోపించారు. ఎక్కడి నుంచి ఏ రూపంలో డబ్బు వచ్చిందో ఏమైనా తేల్చారా అని నిలదీశారు.